Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఎందుకు ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేస్తారు? సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందు సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత వస్తుంది nomination fifty day fifty seven day. ఈరోజు యాభై రోజులు అయిపోయింది చూసుకుంటుంటేనే. ఏ వచ్చేది పైవాలే, బి వచ్చేసి పైవాలే, సి వచ్చేది పైవాలేందా అని డ్యాన్స్ పాట ఉంటుంది, పాట వస్తుంది. డ్యాన్స్ మాత్రం మన రామ్ అయితే సూపర్ డ్యాన్స్ చేస్తారు అనుకోండి. మన రామ్ అయితే హైలైట్, డ్యాన్స్ మాత్రం సూపర్. రీతు సుమన్ తన సుమన్ అన్న తనుజ వాష్రూమ్ చేస్తున్నప్పుడు రీతు వచ్చి వాళ్ళని కొంచెం మోటివేషన్ చేసినట్టు ఇటురా ఇటురా అని వచ్చి నాకైతే భలే అనిపించింది. ఇటురా అన్న ఇటురా ఇటురా అని పిలిచి మనం ముగ్గురం ఒక డ్యాన్స్ చేస్తామని ముగ్గురు ఒక డ్యాన్స్ చేస్తుంటారు. ఆ డ్యాన్స్ డ్యాన్స్ అయిపోయినాక ఇంకా వాళ్ళు ఇంకా తర్వాత ఇంకో తర్వాత వాళ్ళు క్లీన్ చేస్తుంటారు. తర్వాత తనుజ అటు కూర్చుంటే సంజన వచ్చి నువ్వు నన్ను టార్గెట్ చేశాను అని ఎలా అంటావు, నేను నిన్ను ఎందుకు టార్గెట్ చేస్తామ్మా, నా గేమ్ నాదే, నా ఇండివిజువాలిటీ నాదే, నా గేమ్ నేను ఎట్టి పరిస్థితుల్లో నిన్ను టార్గెట్ చేయడానికి నేను ఎవరిని, నేను ఎట్టి పరిస్థితుల్లో టాప్ ఫైవ్లో పోవాలని నా టార్గెట్ అంతే తప్ప నేను ఎవరినో టార్గెట్ చేయాలని నాకు అలాంటిది అయితే అస్సలు లేదమ్మా అని చెప్తాడు. అది హైలైట్ అనిపిస్తుంది. తర్వాత నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఒక బొమ్మ టాస్క్ అంటే ఎవరి బొమ్మ వాళ్ళు తీసుకోకుండా వేరే వాళ్ళు టాస్క్, మనం లాస్ట్ లాస్ట్ టైంలో కూడా చాలాసార్లు కూడా చూసినాం, ఒకరి బొమ్మ తీసుకొని పోవాలి. చాలా మందికి దెబ్బలు కూడా తగిలినాయి ఒక దాంట్లో. అయితే టాస్కులు టాస్కుల గురించి వస్తారు. దివ్య కెప్టెన్ కాబట్టి దివ్య ఈ రౌండ్లో మీరు కెప్టెన్ సారీ సంచాలక్ అంటారు. లాస్ట్ పాపం సంజన గారిది నాకైతే చాలా బాధ అనిపించింది. సంజన గారు పాపం ఎవరు తీసుకోలేదు, సంజన గారిది సంజన గారిది ఎవరు తీసుకోలేదు. సంజన గారిది ఎవరు తీసుకున్నప్పుడు బొమ్మ పాపం అనిపించింది, కానీ ఎవరు తీసుకోరు. ఓకే అతని బొమ్మ అతను ఆమె బొమ్మ ఆమె తీసుకుంటే తర్వాత సంజన గారి బొమ్మ ఒకరికి వచ్చిందంటే ఒకరికి స్వాప్ చేయాలని అంటారు. స్వాప్ చేయాలన్నప్పుడు రీతు రీతు సంజన గారికి డిబేట్ పెడుతుంది మన దివ్య. రీతు సంజన గారికి డిబేట్ ఎందుకు పెట్టిందో నిజంగా నాకైతే వరస్ట్ అనిపించింది. దివ్యని చూస్తే కోపం వచ్చింది. ఎందుకు ఆ కోపం వచ్చింది చెప్తా. కనుక రీతు ఓకే సంజన గారు మాట్లాడే మాటలు కూడా నాకు అస్సలు నచ్చలేదు. ఓకే మా ఇంట్లో ఒకరు పెట్టుకొని మళ్ళీ ఈడ ఒకరు మాట్లాడుతుంది అని అంటే ఓకే, కానీ ఒకటి ఆ రోజు మాట్లాడి నాకు అస్సలు నచ్చలేదు నిజంగా. తర్వాత సంజన గారిని చూస్తే బాధ అనిపించింది. రీతుని చూస్తే అబ్బాబ్బాబ్బా ఏముందబ్బా నిజంగా ఎంత మంచిదిరా బాబు ఈ రీతు అనిపిస్తుంది. సంజన గారు మీరు నీకు ఫస్ట్ గేమ్ నుంచి సపోర్ట్గా ఒకరు ఉన్నారు, సపోర్ట్గా ఒకరు ఉన్నారు, సపోర్ట్గా ఒకరు ఉన్నారు. నువ్వు డెమాన్ రీతు, నువ్వు టా కెప్టెన్ టామ్ బాయ్ లాగా చాలా మంచిగా గేమ్స్ ఆడుతావు, అవన్నీ చాలా గేమ్స్ ఆడుతావు. కానీ నువ్వేంటివంటే ఓకే నీకు సపోర్ట్గా రాము వచ్చి డెమాన్ ఉన్నాడు, రా పవన్ ఉన్నాడు పవన్ ఉన్నాడు నువ్వు అందుకోసం నువ్వు గేమ్ మంచిగా ఆడొచ్చు, నువ్వు అది ఇది అని చెప్తుంటుంది. నాకు అది నచ్చలే నిజంగా. ఓకే పవన్ ఉంటే పవన్ ఏమన్నా సపోర్ట్ చేస్తాడా అస్సలు? ఓకే కొన్ని విషయాల్లో ఇండివిజువల్ టాస్క్లో ఆయన సపోర్ట్ చేయడు పాపం. సపోర్టబుల్గా నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. ఏంది ఏమి ఎట్లా మాట్లాడుతుంది అంటే రీతు సూపర్ చెప్తుంది. రీతు రియల్గా ఓకే ఇండివిజువల్ టాస్క్ ఉన్నప్పుడు నేనే గేమ్ ఆడినాను నేనే గేమ్ ఆడినాను అని అంటది. అప్పుడు సంజన అంటుంది నా రిలేషన్ అందరికీ ఒక బాండింగ్ ఉంటుంది, మాధురి గారు చెప్పినట్టు మీ బాండింగ్ అది అని అంటే మాధురి గారు చెప్పినట్టు బాండింగ్ గురించి మాట్లాడినప్పుడు మొన్న సండేనే ప్రూవ్ అయిపోయింది, మన సాటర్డేనే వాళ్ళిద్దరు బాండింగ్ ఎంత క్యూట్ బాండింగ్, నిజంగా చాలా చాలా నచ్చింది నాకైతే ఆ బాండింగ్, నిజంగా అబ్బా అనిపించింది. తర్వాత వాళ్ళిద్దరు చాలా క్యూట్ బాండింగ్ అయినాక వాళ్ళు నచ్చ వాళ్ళకి నచ్చలేదు మా నాన్నకు తెలియదు కానీ నాకైతే చాలా బాగా నచ్చింది, చాలామంది కూడా నచ్చింది. రీతు ఒకరితో నిజాయితీగా ఉంటే అమ్మాయి నిజాయితీగా ఉంటుంది నిజంగా, అంత ఎంత గ్రేట్ అంటే అంత గ్రేట్ అనుకుంటాను నేనైతే. రీతుని చూసి అబ్బాబాబా నిజంగా ఒక ప్యూర్ ప్యూర్ హార్ట్ నిజంగా రీతు. తర్వాత ఇమ్ముడు నా బాండింగ్ని కలపకమ్మా, ఇమ్ముడు నా బాండింగ్ అంటే డిమాండ్ నాది కూడా ఒకరి బాండింగ్, అది ప్రతిదానికి ఇంకొకరు ఒకరి వచ్చి ఏ బాండింగ్ ఆ బాండింగ్ అని అంటారు. అదే నాకైతే టూ అరెస్ట్ అనిపించింది బాండింగ్ గురించి మాట్లాడే తను సారీ సంజన నాకు అసలు నచ్చలేదు. బాండింగ్ల గురించి మాట్లాడుతుంది, ఎందుకు అంత బాండింగ్ల గురించి మాట్లాడుతుందో అని ఒక ఫీల్ అనిపించింది రియల్, చాలా వరస్ట్ అనిపించింది. తర్వాత సంజన ఇంకా చెప్తుంటుంది, చెప్పిన తర్వాత ఓకే అయిపోతుంది. తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా అందరు నామినేషన్ అయిపోతుంది. దివ్య చెప్తుంది, దివ్య ఏమంటుంది రీతు చెప్పే పాయింట్స్ చాలా బాగున్నాయి సార్, అందుకే నేను సంజన గారు నామినేట్ చేశాను అంటే సరే అని పోతుంది. తర్వాత టాస్క్ చాలా నిజంగా టాస్కులు చాలా బాగా సంజన వాష్రూమ్లో వచ్చి ఏడబ్బా కిచెన్లో పోయి కిచెన్లో ఫుల్ ఏడుస్తుంటే నాకైతే ఫుల్ పాపం వచ్చింది. నా కోసం అమ్మాయి హెయిర్ కట్ చేసుకుంది, నా కోసం అమ్మాయి అంత చేసింది, నేను అమ్మాయిని అలా నామినేషన్ చేయలేదు, ఏదో నేను నామినేషన్ పాయింట్లు కాబట్టి నా అలా చెప్పాను రీతు నాకు అలా ఏం లేదు అలా అంటే రీతు మాత్రం బంగారు కొండ అండి, నిజంగా బంగారం అంటే బంగారం రీతు మాత్రం. నిజంగా ఎంత చెప్పినా రీతు గురించి చెప్పినా తక్కువనే. రీతు గురించి నిజంగా ఎంతమందికి నచ్చుతున్నారు. నేను అవన్నీ మైండ్లో ఏం తీసుకుంటలేను, మైండ్లో వేరే వాళ్ళు వేరే అయితే అస్సలు పోకుంటారు ఏ చీ అని నేను మైండ్లో ఏం తీసుకుని హగ్ చేసుకొని ఏడుస్తుంటుంది నా పాటు నాకు ఎలాంటి లేదు అన్నట్టు నువ్వు నా కోసం హెయిర్ కట్ చేసుకుని నేను నీ కోసం పెట్టుకోలేను కావాలని దివ్య నిన్ను నన్ను పెట్టింది నాకు అస్సలు నచ్చలేదు అది ఇదని ఏడుస్తూనే ఉంటుంది ఏడుస్తూనే ఉంటుంది. అమ్మో రీతు సరే తను చెప్పేసి సంజన పాపం ఇమానుయేల్ సార్ అమ్మ అట్లా కాదు అమ్మ నువ్వు ఏడిచిపెట్టు దాని గురించి అదేం పట్టించుకుంటలేదు, నువ్వు ఏడిచిపెట్టు ఏడిచిపెట్టు అంటే ఫుల్ ఏడుస్తుంటుంది, చాలా ఏడుస్తుంటుంది. ఈ గౌరవ్ సోది ఏంటంటే బాబా బాబా గౌరవ్ని చూస్తే తీసి బయటికి మొన్న మాదిరిగా పెట్టి గౌరవ్ని ఎందుకు పంపలేను, ఇది నామినేషన్ చేసే కాడికి చేసింది మళ్ళీ ఏడుస్తుంది, safe game safe game safe game అని కెమెరా చెప్తుంటారు. భరణి గారు చూస్తే నచ్చి గౌరవ్ చూస్తే పట్టపడ ఏడు నిజంగా అస్సలు నచ్చలేదు నిజంగా గౌరవ్. తర్వాత తనుజ భరణి, అదే తనుజ భరణి గురించి కింద పడిపోతారు.
సారీ తనుజ భరణికి నామినేషన్. ఎందుకు నామినేషన్ అంటే ఓకే వీళ్ళు తన కింద పడిపోతుంది రీతు పాపం అనిపిస్తుంది. తర్వాత సుమనన్న తనుజ నామినేషన్లు ఓకే ఇంకా తర్వాత వాళ్ళు మాట్లాడుకుంటారు ఈ బాండింగ్ గురించి దాని గురించి మాట్లాడే అధికారం లేదు అది ఇది అని మాట్లాడుకుంటారు, అది అయిపోతుంది. తర్వాత సుమనన్న తనుజ, సుమనన్న లేట్ అవుతాడు అయితే సంచాలక సుమనన్నని నామినేషన్, సుమనన్న తనుజ ఇద్దరు నామినేషన్ ఏమంటారు. సుమనన్న నేను లేట్ అవ్వడం నా ఫాల్టే, నేను నామినేషన్ అవుతా అని అంటాడు. సుమనన్న చూస్తే పాపం అనిపించింది నాకైతే, ఫుల్ పాపం అనిపించింది, మీకేమనిపించింది నాకు తెలియదు. అయితే అయితే సుమన్ అన్న ఏడుస్తాడు, నా ఫాల్టే, నా బొమ్మ ఎవ్వరు పట్టుకోమంటే ఎవ్వరు నాకు సపోర్ట్ చేయలేరు అని ఏడుపులు ఏడుస్తాడు. నాకు అదైతే చాలా బాగా వచ్చింది. అదే సుమన్ అన్న బొమ్మ ఎందుకున్నా అని ఇట్లా ఉన్నా అని నా బొమ్మని ఎవరు పట్టుకోవాలని అనుకోలేరు, నాకు అది నచ్చలేదని ఫుల్ ఏడుస్తాడు సుమన్ అన్న, పాపం అనిపించింది. తర్వాత అన్న అన్న ఏడవకన్నా అన్న అన్న ఏడవకన్నా అందరూ పట్టుకోవచ్చు కదా అతని బొమ్మ అని అనిపించింది. నిజంగా నాకు బాధ అనిపించింది. తర్వాత ఎందుకు నామినేషన్ కావాలంటే ఆమె స్ట్రాంగ్ ప్లేయర్, స్ట్రాంగ్ ప్లేయర్, కానీ సుమన్ అన్న స్ట్రాంగ్ ప్లేయరు, అందుకోసమే నేను నాకన్నా ఎక్కువ స్ట్రాంగ్ ఉంది కాబట్టి నేను నామినేషన్ చేద్దామని అనుకుంటున్నాను. తర్వాత తనుజ, తనుజ చెప్తే తనుజ కూడా సూపర్ అనిపించింది, Super hero Tanuja. First Tanuja అయితే సుమన్ అన్న కూడా సుమ్ము చాలా హీరో, చాలా మంచోడు, చాలా మంచోడు. ఏడుస్తుంటా అన్న ఏడవకన్నా నేను నామినేషన్ అయితే అని ఒక ప్రాసెస్ ఉంటుంది. అంటే మంచి ఒక మంచి పర్సన్ సుమన్ అన్న. ఫస్ట్ నుంచి గేమ్స్ ఆడ ఏడ మాట్లాడాలో ఆడ మాట్లాడితే, ఏడ నవ్వాలో ఆడ నవ్వుతాడు, ఏడ ఎట్లా ఉండాలో అట్లా ఉంటాడు, అది అది అని చెప్తాడు. అది హైలైట్ అనిపించింది నాకు. తనుజని చూసి సూపర్ అనిపించింది. కానీ సుమన్ అన్న నామినేషన్ చేశారు, అందరు పాపం అనిపిస్తుంది సుమన్ అన్న చూస్తే. సుమన్ అన్న ఏడుస్తూ ఏడుస్తాడు, అయ్యో ఓకే ఓకే ఏం కాదు ఏం కాదు, వాళ్ళ తర్వాత ఏం కాదు, తను హగ్ చేసుకొని thank you Summu అని అంటాడు. అది హైలైట్ అనిపించింది. సంజన గారు, ఇంకా సంజన గారు సంచాలక్ కాబట్టి సుమన్ అన్న నామినేట్ చేస్తే ఇది ఓ నామినేషన్, ఇది పట్టించుకోకు దాని గురించి అని. తర్వాత డెమాన్ సాయి తనుజ సాయి వీళ్ళు, తర్వాత భరణి తనుజ వీళ్ళు వీళ్ళంటే అప్పుడు ఇప్పుడు ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళని సంచాలకుగా చేస్తామంటారు. వెనక డెమాన్కేమో భరణి గారు నామినేట్ చేయాలి, తను సాయికేమో తనుజ నామినేట్ చేయాలి. సాయి ఒక విషయం ఏంటంటే ఫస్ట్ సాయి కళ్యాణ్ అంటారు, తనుజ తనుజ అంటారు. ఏందో సాయి మీద సాయి ఉండడమో మాట మీద అని అనిపించింది నాకు, రియల్ అనిపించింది. మీరు ఏమని అనుకోండి. వెనక తనుజ ఓకే డెమాన్ చెప్తాడు సేఫ్ గేమ్, డెమ్ భరణి గారిని నామినేషన్ చేసుకుంటా వీళ్ళు సేఫ్ గేమ్. ఎందుకు సేఫ్ గేమ్ అంటున్నా అంటే ఆయన మొన్న కెప్టెన్సీ టాస్క్లో కూడా సేఫ్ గేమ్ ఆడిండు, అస్సలు నాకు నచ్చలేదు. సేఫ్ గేమ్ ఎందుకు సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, ఎందుకు అట్లా ఆడుతున్నాడు, నాకు అస్సలు నచ్చలేదు భరణి గారిని చూస్తుంటే అని చూసుకుంటే అలా హైలైట్ అనిపించింది, నిజంగా బాగా అనిపించింది. తర్వాత ఓకే నేను వీళ్ళకి సపోర్ట్ చేస్తాను, నేను వీళ్ళకి సపోర్ట్ చేస్తాను అంటున్నాడు. నాకు ఫస్ట్ లాస్ట్ టైం కూడా అట్లనే సపోర్ట్ చేస్తాను అని మాట్లాడిండు, మళ్ళీ సపోర్ట్ చేయలేదు. అది వాళ్ళ సారీ సార్ అని చెప్తాడు కానీ మళ్ళీ నామినేషన్ చేస్తాడు, అది నాకు నచ్చదు అంటాడు. తనుజని తనుజని ఎందుకు నామినేషన్ చేస్తాడు సాయి అంటే వైల్డ్ కార్డు ఉన్నారు వాడు, వైల్డ్ కార్డు ఉండడం వల్ల వీళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వీళ్ళు రావడం వల్ల వీళ్ళు అది మాట్లాడేది దాన్ని మాట్లాడతారు. లైవ్లో ఇంకా చాలా మాట్లాడారు. ఇందులో కెప్టెన్సీలో కొంచెం కొంచెమే మాట్లాడారు. తర్వాత తనుజ భరణి వీళ్ళిద్దరిని నామినేషన్ చేసుకోమని అంటారు. డెమాన్ ఫస్ట్ వచ్చింది కాబట్టి డెమాన్ సంచాలక్ కాదు, దివ్యని నామినే దివ్యని సంచాలక్ చేస్తారు. భరణి గారు తనుజ తనుజ అంటారు ఈమె సపోర్టబుల్గా ఉన్నాడు, సపోర్ట్గా ఉన్నాడు, ఇంట్లో నాకు సపోర్ట్ ఉన్నాడు లేదని నేను చెప్పాను. కానీ మన వాటర్ టాస్క్లో కూడా ఏదన్నా సపోర్ట్ సపోర్ట్గా ఎందుకున్నాడు? ఫస్ట్ నాకు ఒక ఆయన ఫస్ట్ ఇంట్లోకి బయటకు వచ్చిందంటే బంధాల కోసం బయటకు వచ్చిండు కాబట్టి నేను ఆయనని నేను ఆ బంధాలు అవన్నీ దూరంగా పెడుతున్నాను. ఇంకోటి ఇంకో పాయింట్ వచ్చింది. కానీ ఆ ఇంట్లో ఫస్ట్ వచ్చినప్పుడు నేనే హ్యాపీ ఉన్నా. ఫస్ట్ వచ్చినప్పుడు అబ్బా కట్టప్ప అనుకుంటూ వచ్చి హగ్ చేసుకొని ఇది చేసినప్పుడు లేదు భరణి సార్ మారిండు, భరణి సార్ మాట్లాడిండు అని నేను ఎంత అనుకున్నా. కానీ అది కాదు, భరణి గారు అది అది అస్సలు కాదు. ఎందుకు అది కాదు అంటున్నంటే భరణి గారు కట్టప్ప అయిన తర్వాత ఫస్ట్ వన్ డే అట్లా ఉన్నాడు. మళ్ళీ నాతోనే చెప్పిండు ఒక దివ్య వల్ల నా నేను అట్లయినా మళ్ళీ దివ్యని కూడా తీస్తారు, దివ్య వల్ల నేను ఇలా అయ్యాను అని నాకు చెప్పాడు. నా దివ్య వల్ల చిన్నప్పటి నుంచే ఇదే ఉంది అని నేను చెప్పాను. ఆ విషయాన్ని కూడా నాకు చెప్పాడు భరణి గారు అని చెప్తుంటారు. ఈ టాపిక్ తీసుకోవడానికి అయితే కదా తర్వాత భరణి గారు నామినేషన్ చేస్తారు. ఆయన కన్నా నేను బెటర్ అనుకున్నాను. తనుజ నాకన్నా బెటర్ అని నేను చెప్పలేను, ఎందుకంటే తనుజ కన్నా నేను మంచి టాస్క్లు ఆడాను, మంచిగా ఆడాను ఇది అని చెప్తాడు. తర్వాత నేరుగా నేను వాటర్ టాస్క్లో దాంతో దీంట్లో టా చేశాను, నేను ఆ విషయంలో సపోర్ట్ చేశాను అని అంటాడు. తనుజ అంటది ఈ టాస్క్లు సపోర్ట్ చేయడం కాదు, అది ఇండివిజువల్ టాస్క్ కాదు, ఒక ఉండడం వల్ల నేను అది అడిగాను, మీరు సపోర్ట్ చేశారు అని అంటారు. పెద్ద గొడవ, అమ్మో ఇద్దరికి నాన్న కూతురికి కానీ ఘోరంగా గొడవ అవుతాయి అనుకోండి. ఇంకా అది మీరు ఉన్నారు కాబట్టి నేను అడిగాను, అది మీరు చెప్పారు, నాకు సంబంధం లేదు కదా అని అంటాడు. తర్వాత మొన్న మాధురికి నాకు కూడా రైస్ పెట్టేటప్పుడు అందరికి పెట్టారు, మీ ఫేవరిజం ఏదో అంటే అది ఏమైనా అంటే ఇది ఇమానుయల్ దివ్య దివ్య పోతే ఇమానుయల్ ఇమానుయల్ పోతే రాము రాము పోతే దివ్య దివ్య పోతే రాము అని మారుస్తారు. కనుక దివ్య నా గురించి తీస్తున్నారు ఏంటి, నా గురించి తీస్తున్నారు మీరు, మీరు నామినేషన్ నా గురించి ఎందుకు మాట్లాడుతున్నారు, మీరు నామినేషన్ ఎందుకు మాట్లాడుతున్నారు అంటారు. సాయి దివ్యతో ఒక మాట చెప్తాడు, సాయి దివ్యతో ఒక మాట చెప్తాడు. దివ్య ఇది వరుణ్ గారికి క్లోజ్ ఉంటుంది కాబట్టి వరుణ్ గారితో అదే మాట చెప్తుంటే మళ్ళీ ఆ టాపిక్ తీసుకొస్తారు. సారీ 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 నేను ఆ టాపిక్ తీసుకొచ్చినందుకు ఆ టాపిక్ కాదు, నేను ఆ విషయం ఇంకా దివ్య ఇంకా దివ్య ఏం చేస్తారు డైరెక్ట్ భరణి గారిని నామినేషన్ చేస్తారు. భరణి గారిని నామినేషన్ చేసినాక ఇంకా కామేశ్వర వాళ్ళు గొడవ అవుతారు. తర్వాత తనుజ దివ్య రీతులు మాట్లాడుకుంటారు మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకోసేపటికి భరణి గారు వచ్చేయమంటారు, నా గురించి మాట్లాడుకోకండి, మాట్లాడండి, మీ గురించి ఏమన్నా మాట్లాడుకోండి కానీ నా గురించి అయితే మాట్లాడకండి అని అంటారు. తర్వాత భరణి గారు సంజన ఏం ఏంటో ఏంటో అని అంటారు. తర్వాత తనుజ దివ్య నామినేషన్స్ గురించి భరణి గారి గురించి మాట్లాడుతుంటే మాట్లాడుతారు. తర్వాత డె డెమాన్ సంచాలకుగా వస్తాడు. తర్వాత తనుజ రామ్ లాస్ట్ వస్తారు. తనుజ నామినేషన్ ఎవరు చేయాలనుకుంటున్నట్టు ఇమాన్యుయల్ నామినేషన్ చేస్తుండే. ఇమాన్యుయల్ నువ్వు నాకు సపోర్ట్ చేయలేవు, నువ్వు సపోర్ట్ చేయలేవు అని అని మాట్లాడుతుంటే నేను ఒక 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 దాన్ని నేను ఇంతవరకు ఎత్తుకొచ్చిన ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చినా కూడా నేను కింద పడేసి నా భుజం వాళ్ళకి ఎత్తుకొచ్చి నేను భుజం వాళ్ళకి వచ్చి నాకు నొప్పి లేసినప్పుడు కింద పడేస్తుంది. అదే చచ్చిపోవాల్సి వచ్చినా చచ్చిపోమని చెప్తాను, ఎందుకంటే నేను బతుకుతా అంటే ఓహోహో నువ్వా నువ్వా అని వామ్మో ఘోరంగా పంచాయతీ అవుతుంది. వాళ్ళిద్దరు ఘోరమైన పంచాయతీ. నేను షార్ట్స్ పెడితే కూడా అన్నాక నేను నేనేమో నిజంగా వెరీ బ్యాడ్ అనిపిస్తుంది. నిజంగా సపోర్ట్ చేసినా కూడా సపోర్ట్ చేయలే అని తను ఎందుకు అరుస్తుందో నాకు అర్థం కాదు. ఎంత సపోర్ట్ చేసిండు భరణిగా సారీ కళ్యాణ్ ఇమాన్యుయల్, కానీ భరణి సపోర్ట్ చేయలేదనే మాట్లాడతారు. నాకు అది అస్సలు నాకు నచ్చలేదు, రియల్ వెరీ బ్యాడ్ అనిపించింది. తర్వాత దానికి సంచాలకు డెమాన్ ఉంటాడు. రామ్ కళ్యాణ్ నామినేషన్ చేయాలంటాడు. రామ్ మాత్రం సిల్లిగా నామినేషన్ చేశాడు, ఎంతో వరస్ట్ అనిపించింది. ఏంది రామ్కి ఎంత వరస్ట్. కళ్యాణ్ కూడా అరే దారా నాయన స్వామి ఏరా నాయన నువ్వు నీతోనే ఎందుకు రా నాయన ఈ సోది అని అంటారు. తర్వాత ఇమాన్యుయల్ కళ్యాణ్ మాట్లాడుకుంటూ ఉంటారు. పాయింట్లు మాట్లాడుతుంటే పాయింట్లు చెప్పొచ్చు కదా, ఇదంతా ఎందుకు అని మాట్లాడితే అది హైలైట్ అనిపించింది. తర్వాత ఇంకా డెమాన్ ఏమంటారు, తనుజ పాయింట్లు స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి నేను కళ్యాణ్ ఇమాన్యుయల్ పాయింట్లు ఇమాన్యుయల్ నామినేషన్ చేయొచ్చు, ఇమాన్యుయల్ నామినేషన్ చేయకు కళ్యాణ్ నామినేషన్ చేసి నాకు అది నచ్చలేదు. తర్వాత ఓకే, తర్వాత డెమాన్ కళ్యాణ్ నామినేషన్ చేస్తే తర్వాత ఇమాన్యుయల్ డెమాన్ మాట్లాడుకుంటుంటారు. సాయి నిఖిల్ ఇంకా వీళ్ళిద్దరు డెమాన్ ఇమాన్యుయల్ సాయి నిఖిల్ కూర్చుంటారు పాపం. ఇంకా సంచాలక కళ్యాణ్ ఉంటాడు. కళ్యాణ్ ఉన్నప్పుడు తను ఇమాన్యుయల్ మళ్ళీ రీతుకు ఇమాన్యుయల్కి వస్తుంది. రీతు రాము నామినేషన్ చేద్దాం అనుకో, రాము హోమ్ సిక్ ఉన్నాడు, ఇంట్లో ఇల్లు కావాలని ఒక థాట్ ఉంటాడు, ఆ విషయానికి నేను నామినేషన్ చేద్దామని అనుకుంటున్నాను అని అంటారు. వర్షం పడుతుంది ఆల్రెడీ. అయితే కళ్యాణ్ కళ్యాణ్ సంచాలక కాబట్టి రామ్ని నామినేషన్ చేస్తాడు. రామ్ అయిపోతాడు, రామ్ నామినేటెడ్ అయిపోతాడు. తర్వాత ఇంట్లో వర్షం ఫుల్ వస్తుంది కదా, ఇంట్లో ఇంట్లో పెడతారు ఆ గేమ్. ఇంట్లో పెట్టినప్పుడు ఆ గేమ్ ఇంట్లో పెట్టినప్పుడు తను ఈ నిజంగా గౌరవం ఇంటికి పంపిస్తే బాగుంటుంది. గౌరవ్ వల్ల సోది అయిపోయింది, నాకు చాలా చిరాకు పుడుతుంది. ఇంకా గౌరవ్ వీళ్ళిద్దరు పోకపోతే ఎవరినో ఒక నాన్న నిఖిల్కి ఇస్తారు, ఒకరు గౌరవ్ తనుజ గౌరవ్ ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోరు. తర్వాత ఈ వెళ్ళిపోతారు వాళ్ళు. నాకు అదైతే చాలా కోపం వచ్చింది, నిజంగా బాధ అనిపించింది. కానీ ఇంకేమో చూడండి అనిపించింది. తర్వాత వీళ్ళు నిఖిల్ వీళ్ళు ఆడుతుంటారు. ఇంకా తనుజ సాయికి ఇస్తారు. తనుజకు సాయికి పెద్ద గొడవ అవుతుంది, నామినేషన్ చేయాలి అది ఇది అని అంటారు. పెద్ద గొడవ అవుతుంది. అది సాయిని నామినేషన్ చేస్తారు, తనుజ సాయిని నామినేషన్. డెమాన్ వీళ్ళు నిజంగా డెమాన్ మాట్లాడతాడు, సాయి తనుజ నామినేషన్ చాలా ఘోరంగా గొడవ అవుతాయి, పెద్ద పెద్ద గొడవలు అవుతాయి. తర్వాత డెమాన్ ఒకటి చెప్తుంటాడు, రీతు ఇమానుయల్ డెమాన్ మాట్లాడినప్పుడు తనుజకు ఏ నువ్వు లాస్ట్ గేమ్ వరకు వస్తున్నావు అది చెప్పు, ఎందుకు నువ్వు ఓడిపోయిన చెప్పడం, నేను అంతవరకు వస్తున్నాను, నేను ఇంతవరకు గేమ్ ఆడుతున్నా, ఇంకా నేను గేమ్ ఆడాలా అది ఇది అని మాట్లాడు మాట్లాడు అని చెప్పి అది హైలైట్ అనిపించింది నిజంగా. తర్వాత బిగ్ బాస్ నువ్వు కెప్టెన్ దివ్య నువ్వు కెప్టెన్ అయినందుకు ఒకరిని డైరెక్ట్ నామినేట్ చేయాలని ఉంటుంది.
దివ్య పక్క తనుజ నామినేట్ చేశారు. అందులో తనుజ నామినేషన్ చేయడం కోసం కెప్టెన్సీ ఇంకా చాలా పెద్ద గొడవలు అయితే లాస్ట్కు తను చెప్తాను, నువ్వు అతన్ని నేను అతన్ని నామినేషన్ చేసినందుకు నువ్వు ఇలా నామినేషన్ చేస్తున్నావు అందరికి తెలుసు, సరే వేసేయ్ అని అంటాడు. బాగా పెద్ద పెద్ద గొడవలు అయితే ఇంకా వాళ్ళు ఇంక ఇదే ఇంక ఎంత గొడవ ఎంత అయిపోతుంది. నిజంగా నామినేషన్ మీకు ఎలా అనిపించింది ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ నామినేషన్లు ఉన్నవాడు రాము, భరణి, కళ్యాణ్, తనుజ, సంజన, సుమన్, సాయి. ఈ వీరికి కూడా నామినేషన్లో మన ఇమాన్యుల్ రాలేడు. ఎందుకు రాలేడు నాకు అర్థమవుతుంది అది అనిపించింది. ఇమాన్యుల్ వస్తే బాగుంటుంది కదా అని ఒక థాట్ అనిపించింది. గెలవడానికి ఒక హోప్ ఉంటుంది అని అంతే, అంతకుమించి ఏం లేదు. అది హైలైట్ అనిపించింది. మీకేమనిపించింది? ఇమాన్యుల్ ఒక మాట, అరే నేను నామినేషన్ ప్రాసెస్లో ఉంటున్నాను, నాకు నామినేషన్ అయిపోతే నేనేం చేస్తా చెప్పండి, నేనేం చేస్తా చెప్పండి అని అంటారు. అది హైలైట్ అనిపించింది నిజంగా. మళ్ళీ ఇమాన్యుల్ టాస్క్లోనే ఏదైనా ఓన్లీ కామెడీ అనే కదా అన్నిట్లో ఉన్నాడు, సూపర్ ఎఫెక్ట్స్ పెడుతూ సూపర్ సూపర్ అనిపించింది. నాకేమో నిజంగా నాకు హైలైట్ అనిపించింది ఇమాన్యుల్ చూసాను. మీకు ఏమనిపించింది ప్లీజ్ కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.